నమస్తే ఫ్రెండ్స్, NTR Neel Dragon ఈ సినిమా గురించి అప్డేట్స్ మీకు ఎప్పటికెప్పటికి ఇస్తున్నాను, ఎప్పటికప్పుడు ఇస్తున్నాను. అయితే ఈ రోజున ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, ఎన్టీ రామారావు గారు ఎంత డబ్బు తీసుకుంటున్నారు ఈ డ్రాగన్ అనే సినిమాకి, ప్రశాంత్ Neel గారు ఎంత, ప్రశాంత్ Neel గారికి ఎంత ఇస్తున్నారు, వీటిని డిస్కస్ చేద్దాం. చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మనకి హీరోలు రెమ్యూనరేషన్ కూడా హీరో యొక్క రేంజ్ని పెంచింది. ఒకప్పుడైతే మా సినిమా ఇన్ని రోజులు ఆడింది అని చెప్పుకుంటే గొప్ప హీరోకి, ప్రొడ్యూసర్కి, డైరెక్టర్కి. ఇప్పుడు ఆ ట్రెండ్ మారిపోయింది. ఎంత కలెక్ట్ చేస్తే ఆ సినిమా, ఎంత వసూలు చేస్తే ఆ సినిమా రేంజ్ అది, ఆ హీరో రేంజ్ అది, ఆ డైరెక్టర్ రేంజ్ అది. ఇది ఇప్పుడు ట్రెండ్ ఇది. అందుకని ఆ సినిమాకి హీరో ఎంత తీసుకుంటున్నారు అనేది కూడా ఒక గొప్ప విషయమే. మరి అంతే కదా, అభిమానులు మా హీరో ఎంత తీసుకుంటున్నారు, మా హీరో గొప్ప, మా హీరో గొప్ప అని చెప్పుకోవడానికి కూడా బాగుండిద్ది, మనకు రూపాయి రాకపోయినా. అయితే ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇప్పటి వరకు అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే వాళ్ళల్లో ప్రభాస్ గారు ఉన్నారు, ఆ తర్వాత పుష్ప టూకి అల్లు అర్జున్ గారు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ ముగ్గురు సరసన లేదా వాళ్ళని ముంచుతారు మరి నాకు ఐడియా లేదు. ఎన్టీ రామారావు గారికి ఏకంగా డ్రాగన్ సినిమాకి అక్షరాల మూడు వందల కోట్లు ఇస్తున్నారంట. మూడు వందల కోట్లు. ప్రశాంత్ Neel గారికి వంద కోట్ల నుంచి రెండు వందల కోట్లు ఇస్తున్నారంట. ఇది ఇప్పుడు ఇండస్ట్రీలో టాపిక్, హాట్ టాపిక్, సంచలనం. వీటి విషయాల గురించి డెప్త్గా వెళ్దాం. మామూలుగా ఎన్టీ రామారావు గారికి దేవరకైతే ఒక వంద కోట్లు ఇచ్చారు, మన వార్ టూకి అయితే అరవై కోట్లు ఇచ్చారు. సరే, దాన్ని అలా పక్కన పెడదాం. మరి దీనికి ఎందుకు ఇంత సడన్గా పెరిగింది? ఈ సినిమా ఎంత కలెక్ట్ చేయనుంది, ఎన్టీ రామారావు గారు ఎన్ని కాల్ షీట్స్, ఎన్ని డేట్స్ డైరెక్టర్కి ఇస్తున్నారు, వీటిని బట్టి ఆధారపడి ఉండిద్ది. మరి ఈ సినిమాకి అతను చాలా డేట్స్ కేటాయించారు, దగ్గర దగ్గర రెండు వందల రోజుల పైనే డేట్స్ కేటాయించారు. మనిషి కూడా చాలా తగ్గిపోయారు, ఎలా కావాలంటారో మారిపోయారు. అందుకని ఎన్టీ రామారావు గారికి వాళ్ళే ఇలా చెప్పారంట, మీకు నూట యాభై కోట్లు ఇస్తాం, ఇక ఈ సినిమాలో వాటా నూట యాభై కోట్ల నుంచి రెండు వందల కోట్లు ఇస్తాం, సినిమాకి వచ్చే డబ్బులను బట్టి మీకు ఓకేనా అన్నారంట. ఎన్టీ రామారావు గారు ఓకే అన్నారు. ప్రశాంత్ Neel గారికి కూడా మీకు వంద కోట్లు ఇస్తాం, ఈ సినిమాలకు వచ్చే డబ్బును బట్టి మీకు ఇంకొక వంద కోట్లు ఎక్స్ట్రా ఇస్తాం, ఓకేనా అన్నారంట. ఎన్టీ రామారావు గారికి ప్రశాంత్ Neel గారికి ఓకే, మరి బాగానే ఉంది. మరి ఇంతకుముందు ఎవరైనా తీసుకున్నారా డైరెక్టర్లో రెండు వందల కోట్లు? రాజమౌళి గారు ఒక సినిమాకి రెండు వందల యాభై కోట్ల నుంచి మూడు వందల కోట్లు తీసుకుంటారంట. ఆ తర్వాత సందీప్ రెడ్డి వంగా గారు, మన సుకుమార్ గారు ఒక రెండు వందల కోట్లు తీసుకుంటారు.
వాళ్ళ తర్వాత మన ప్రశాంత్ Neel గారు రెండు వందల కోట్లు తీసుకునే ఏకైక డైరెక్టర్. అంటే వీళ్ళు ముగ్గురు మన సౌత్ ఇండియన్ డైరెక్టర్సే. ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇప్పుడు వరకు కూడా రెండు వందల నుంచి మూడు వందల కోట్లు తీసుకున్న హీరోలు ఎవరు ఉన్నారు అంటే ప్రభాస్ గారు, అల్లు అర్జున్ గారు, ఎన్టీ రామారావు గారు. వీళ్ళు కూడా మన సౌత్ ఇండియా సూపర్ స్టార్స్. డైరెక్టర్లు మన సౌత్ ఇండియా డైరెక్టర్సే, హీరోలు కూడా మన సౌత్ ఇండియా డైరెక్టర్సే. వీళ్ళు ఇండియాలో హైయెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకునే హీరోలు, డైరెక్టర్లు. ఇదన్నమాట ఫ్రెండ్స్ న్యూస్. నమస్తే ఫ్రెండ్స్.